Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బీరకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి దానికోసం ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 7 నుంచి 8 ఎండుమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలను ఇందులో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ బీరకాయ ఫ్రై చేసుకునేటప్పుడే స్టార్టింగ్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి బీరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే thank you for watching.